హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana ప్రభుత్వం రైతులకు ఒక సూపర్ అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. telangana వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఉచితంగా పంపు సెట్లు అందజేయబోతున్నట్లు, వీటికి కరెంటుతో అవసరం అనేది లేకుండా solar pump సెట్లు అనేది ఫిక్స్ చేసి వీరు మోటార్ వాడుకునే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి ముందుగా ఏ జిల్లాలో ప్రారంభించబోతున్నారో, అలాగే దీనికి సంబంధించి మరికొంత సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. telangana ప్రభుత్వం తాజాగా తీసుకున్న కీలక నిర్ణయాల ప్రకారం telangana వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ విద్యుత్ అవసరం అనేది లేకుండా solar తో నడిచే విధంగా పంపు సెట్లు అందజేయబోతున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ముందుగా వినియోగంలో లేని భూములు ఏవైతే ఉన్నాయో, అంటే అంటే telangana వ్యాప్తంగా వినియోగంలో లేని భూములు అంటే ఎటువంటి పంట అనేది వేయకుండా ఖాళీగా ఉన్న భూములు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క ప్రాంతాల్లో solar విద్యుత్తును ఉత్పత్తి చేయబోతున్నట్లు, అలాగే అలాగే అటవీ భూముల్లో కూడా solar ప్లాంట్లను ఏర్పాటు చేయబోతున్నట్లు, వీటి ద్వారా వచ్చే విద్యుత్తును ప్రజలకు ఉపయోగించుకునే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనితో పాటుగా రైతులు వారి యొక్క పంట పొలాల్లో కరెంటుతో అవసరం అనేది లేకుండా ఇక్కడ ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఇలా solar తో నడిచే విధంగా పంపు సెట్లను అందజేయబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇది ప్రస్తుతానికి ఫ్రీగా రైతులకు అందజేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క solar panel అనేది ఏర్పాటు చేసుకున్న తర్వాత పూర్తిగా పగటిపూట సూర్యరశ్మి ఆధారంగా ఈ యొక్క విద్యుత్ అనేది సేవ అనేది చేసుకుని ఆ తర్వాత మోటార్ కు ఉపయోగించుకునే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. అలాగే మనకు తాజాగా మరొక కీలక అప్డేట్ ఏంటంటే, అయితే ముందుగా అయితే పైలట్ ప్రాజెక్టు కింద అయితే ప్రారంభించబోతున్నారు. అంటే ముందుగా telangana వ్యాప్తంగా అయితే ప్రారంభించడం లేదు. Telangana లో ఏదైతే ప్రస్తుతానికి తీసుకున్న కీలక నిర్ణయాల ప్రకారం నాగర్ కర్నూలు జిల్లా కొండారెడ్డిపల్లిలో పైలట్ ప్రాజెక్టు కింద రైతులకు ఈ యొక్క అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. solar పంపు సెట్ల ద్వారా వచ్చే మిగులు విద్యుత్తును రైతులకు ఆదా అయ్యే విధంగా, అంటే మీరు అంటే మీరు పక్క పొలాలకు కానీ లేదా ప్రభుత్వానికి కూడా ఈ యొక్క విద్యుత్తును మీరైతే అమ్ముకునే విధంగా కూడా చర్యలు చేపడుతున్నారు. ఇప్పటికే ఇదే తరహాలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో కనుక మరొక కీలక అప్డేట్ ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇంటి మీద ఏదైతే solar విద్యుత్ పలకలను ఏర్పాటు చేసుకున్నట్లయితే వాటి ద్వారా విద్యుత్ అనేది ఇంటికి ఉపయోగించుకునే విధంగా కూడా మనకు గతంలో కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అలాగే ఆ యొక్క విద్యుత్ అనేది వాడుకోగా మిగిలిన విద్యుత్తును ప్రభుత్వానికి అమ్ముకునే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం telangana ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాల ప్రకారం telangana వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ solar తో నడిచే పంపు సెట్లను ఉచితంగా అందజేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.